రకాలుగా కాలువలు కానీ రోడ్లు కానీ గిరిశేఖర్ గ్రామాల్లో ఉన్న మౌలిక సదుపాయాలపైన అధికారులు దృష్టి పెట్టారు. ఇలాంటి సమయంలో ఇలాంటి భద్రతలో విషయంలోకి వచ్చేట వెలుగులోకి వచ్చేటప్పటికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఏజెన్సీ ప్రాంతానికి మళ్ళీ దూరం అవుతారని మాకు భయమాందోళన చెందుతుంది. కాబట్టి జిల్లా ఎస్పీలందరికీ కూడా చిన్న మనవి, మనం అధికారంలో ఉన్నాం, ఒక అధికార పార్టీలో ఉండి కూడా ఒక అధికార నాయకుడికి ఒక డిప్యూటీ సీఎం గారు వచ్చేటప్పుడు కూడా మేము గిరిజన నాయకులే కాదు, జనసేన నాయకులే కాదు, మా అధినాయకుడు వచ్చేటప్పుడు మేము చాలా చక్కగా నీట్గా అతని దగ్గర కూడా వెళ్ళకూడదు, అతను ఇబ్బంది పెట్టకూడదని నాయకులు అందరూ అనుకునేటప్పుడు కూడా పోలీస్ యూనిఫారంలోనే అతని దగ్గరలోకి వచ్చే రాగం చూస్తున్నారంటే భద్రత లోపం అనేది ఎందుకో మాకు తక్కువలాగా అనిపిస్తుంది. కాబట్టి జనసేన అధినాయకుడు ఎక్కడికి వెళ్ళా సరే పోలీసులు కంపల్సరిగా మీరు ముందు చూపుతో వెళ్ళి అతను పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలి. ప్రతి విషయంలో ఆశ చూసి అతనికి అన్ని విధాలుగా అండదండ ఉండాలని చెప్పి రాష్ట్ర పోలీసులు.